ప్రభుత్వ అధికారులు క్రమశిక్షణతో విధులు నిర్వహిస్తూ పారదర్శకంగా ప్రజలకు సేవలను అందించాలని జాతీయ ఎస్సీ కమిషన్ సభ్యులు వడ్డేపల్లి రామచంద్ర అన్నారు. సిరిసిల్ల జిల్లా కలెక్టరేట్ ఆడిటోరియంలో షెడ్యూల్ కులాల హక్కులపై జిల్లా అధికారులతో సమీక్షించారు. అనంతరం వడ్డేపల్లి రామచందర్ మీడియాతో మాట్లాడుతూ రాజ్యాంగం ప్రకారం ప్రభుత్వ ఉత్తర్వులను అనుసరించి ఎస్సీలకు రావాల్సిన హక్కులు వారికి అందేలా చేయడం గురించి అధికారులతో చర్చించినట్టు చెప్పారు. ఎస్సీ, ఎస్టీ అట్రాసిటీ కేసుల్లో సకాలంలో పరిహారం అందేలా చర్యలు తీసుకోవాలని అధికారులకు సూచించినట్టు చెప్పారు.
సకాలంలో జరుగు వస్తున్నాయా లేదా అన్న కొరకు ఈ రివ్యూ నిర్వహిస్తుంటాం ఎస్సీ కమిషన్. రాకపోతే యాక్షన్ తీసుకు. దాదాపు అసైన్డ్ భూముల విషయంలో ఎస్సీలకు ఎవరైతే అసైన్డ్ భూములు ఉంటాయో వాళ్లకు పంతొమ్మిది వందల యాభై నాలుగు నుంచి యాభై ఐదు నుంచి అమ వాళ్ళకి అసైన్డ్ అయ్యి వాళ్ళకి ఇంతవరకు పట్టాలు కూడా లేవు. దాని విషయంలో కూడా సంబంధిత రెవెన్యూ అధికారులతో చర్చించడం జరిగింది. అట్లాగాక స్కాలర్షిప్లు విదేశాలకు పోయే పిల్లలకు, ఇది ఎవరైతే ఎస్సీ పిల్లలు ఉంటారో వాళ్లకు స్కాలర్షిప్ మంజూరు విషయంలో, గురుకుల పాఠశాలల్లో వాళ్లకు ఇస్తున్నటువంటి భోజన విషయంలో, స్టూడెంట్స్కి రిజర్వేషన్ ప్రకారంగా వాళ్లకు ప్రైవేట్ స్కూళ్ళల్లో చదివిస్తున్నటువంటి విషయంలో, మరి ఉద్యోగాల విషయంలో.